ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఐశ్వర్య సిద్ధి, ఆర్థిక వృద్ధి కలగటానికి పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. ప్రతి పౌర్ణమి నాడు ఉదయం పూట రావి ఆకు మీద కుంకుమతో శ్రీరామ అని చెప్పేసి వ్రాసి దాని మీద గనక శనగలడ్డు ఉంచి హనుమంతుడికి ఆలయంలో సమర్పించినట్లయితే ఐశ్వర్యం తప్పనిసరిగా కలుగుతుంది అంటోంది శాస్త్రం. ప్రతి ఆదివారం అండి ఆవుకు బెల్లం తినిపించండి. ప్రతి బుధవారం ఆకలితో ఉన్నటువంటి వ్యక్తికి భోజనం పెట్టండి. మీరు తప్పనిసరిగా ఇల్లు భూమి కొంటారు త్వరలో ఈ విధి విధానం పాటిస్తే. ప్రతిరోజు ఒక లవంగం దుర్గాదేవికి సమర్పించడం నేర్చుకోండి. శుక్రవారం నాడు మూడు చిన్న యాలకులు తీసుకొని దేవీ ఆలయంలో కూర్చొని ఓం శ్రీం ఓం శ్రీం అని నూట ఎనిమిది సార్లు జపించి ఆ మూడు యాలకులు కూడా మీరు నమిలి వేయండి. అలా చేస్తే ఆర్థిక పురోభివృద్ధి కలిగి తీరుతుంది మీకు. ఇంటి ఇల్లయాలు ఉదయం నిద్ర లేవగానే ప్రవేశ ద్వారం దగ్గర ఒక గ్లాసు నీళ్లు పారబోయటం, నీళ్లల్లో ఉప్పు వేసి ఇంటి ముఖద్వారానికి రెండు వైపులా చల్లటం, ప్రతి అమావాస్యకు గృహంలో బూజు దులిపి పూజా మందిరంలో ధూపం వేయటం, ఇలా చేస్తే ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మీ ఇంట్లో పూజా మందిరంలో ఉండే విగ్రహాలు ఎత్తైన ఉండకూడదండి. కేవలం మీ బొటన వేలు సైజులో ఉండాలి. మీరు నిత్యం దీపారాధన చేసే కుందులు మీ వయసును బట్టి ఎత్తులో ఉండాలండి. అంటే మీ యొక్క ఈ అరచేయి మధ్య వేలు ఉంది చూసారా, ఆ వేలు పై భాగం నుంచి ఈ యొక్క చివరి వరకు ఉన్నటువంటి ఎత్తు దీపారాధన కుందులు ఉండి దాంట్లో నూనె వేసి రోజు దీపారాధన చేయాలి ఇంట్లో. అలా దీపారాధన చేసేటప్పుడు కూడా మొట్టమొదటిసారిగా నువ్వుల నూనె వేసి తర్వాతే ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అంతేగాని ఒత్తులు వేసి తర్వాత నూనె వేసి దీపారాధన చేయకూడదు, చాలా తప్పు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి దీపారాధన చేసే నియమం. అలాగే మీరు దేవునికి పూజించిన పూలున్నాయే మొన్నాడు తీసినవి, ఆ పూలన్నీ కూడా ఒక పెద్ద టబ్బులో వేసి ఉంచండి. అలా వేసి ఉంచిన టబ్బులో కాసిన నీళ్లు పోసి ఒక విచిత్రవంతమైనటువంటి ఔషధీయుక్త తత్వంగా తయారు చేసి దానిలో మట్టి పోసి కొద్దిగా పసుపేసి చెట్లకు వాడండి. మీరు పెంచే చెట్లకు వాడితే దివ్య ఔషధంగా చెట్లు చాలా బాగా పూలు పూస్తాయి. అంటే మనం చేసిన జపం ఆ పూలల్లోకి వెళుతుంది కదా, ఆ పూలు దైవచింతనతో మనం దేవునికి సమర్పిస్తామా, మర్నాడు తీస్తామా, దానిలో కొద్దో గొప్ప దైవశక్తి ఉంటుందిగా మరి మనం చేసింది. ఆ పూలన్నింటినీ ఓ టబ్బులో వేస్తాం, కొద్దిగా నీళ్లు పోస్తాం, పసుపు వేస్తాం, అంటే పురుగులు పట్టకుండా. పసుపు మరి క్రిమి సంహారణి కదా. అలాగే మట్టి వేస్తాం, కొద్దిగా ఆవు పేడేస్తాం, పరమ పవిత్రవంతమైంది ఆవు పేడ కదా. ఇలా చేసినప్పుడు అది ఒక న్యాచురల్ ఎరువుగా తయారవుతుంది. ఆ ఎరువుని కనుక మీరు చక్కగా మీరు పెంచే మొక్కల్లో వేశారనుకోండి, ఇంకా బాగా పోస్తాయి. చెట్లు కూడాను మాడతా మాట్లాడతాయండి మనిషితో, నిజం, అబద్ధం కాదు. జగదీష్ చంద్రబోస్ కూడా దీని మీద రీసెర్చ్ చేశాడు కదా. ఒక చెట్టు చెబుతుందండి మనకి బ్యాడ్ పీరియడ్ వచ్చేటప్పుడు, ఆ మొక్క లేదు ఎర్రగానో లేకపోతే పండిపోయినట్టుగానో ఆ యొక్క ఆకులు మారతాయండి. చక్కగా ఉండే చెట్టు కాస్త ఆకులు మారిపోతాయి. అప్పుడు మనకి చాలా జాగ్రత్తగా ఉండరా అని అవి మనకు చెబుతున్నాయి అన్నమాట. వెంటనే దానికి నమస్కారం చేసి ఒక ఉప్పు తీసుకొని దాని చుట్టూతో తిప్పి అవతల పారేస్తే మర్నాడు మళ్ళీ చక్కగా వస్తాయి అన్నమాట. నిజం, ఇది నా అనుభవం. నేను బాగా పెంచుతున్నానండి ఇంట్లో మొక్కలు పెంచి వాటిని వాటితో మాట్లాడతాను నేను సాయంత్రం పూట. బాగున్నారా, మీరందరూ బాగుండాలి, మేము బాగుండాలి అని చెప్తుంటే అవి కూడా జిచికిచికి అంటాయి అన్నమాట. అంటే ఇట్లా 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 ఊగుతుంటాయి అవి. నీళ్లు పెట్టకపోతే అవి చూస్తూ ఉంటాయి ఎప్పుడు పెడతాడని. ఆ నీళ్లు పెట్టాలి. అట్లాగే ఆవు, గోమాత, గోమాతకి మంచి దివ్యశక్తి ఉందండి. మనం రోజు ఆవుకి ఏదో ఒక పండు ఆహారం పెడితే అది రోజు ఆ టైంకే వచ్చి మన ఇంటి ముందు నుంచి ఉంటుందండి. గోవు లక్ష్మీ స్వరూపం కదా, ఎంత అదృష్టమో చూడండి. గోసేవ చేసుకోవటం ఇవన్నీ మనకు అదృష్టకరమైన ప్రభావాన్ని వాస్తు శాస్త్రరీత్యా ఇస్తున్నాయి. కాబట్టి వీటిని మనం పాటించి తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.